Hi friends, welcome to my channel. మంగళసూత్రాల డిజైన్ తో మంచి డిజైనర్ నల్లపూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా దారానికి టెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత one big size golden bead తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead, one black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో మొదట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దాని తర్వాత దాని పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ దాని కిందే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal bead, golden bead చుట్టూ తీసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ black crystal bead, golden beads తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో దారాన్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దా అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
ఇలా చుట్టూ black crystal beads, golden beads తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకొని అక్కడే దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. మంగళసూత్రం డిజైన్తో పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ దారానికి ఫేబాన్ని అతికించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ అలాంటిదే మరొక పెండెంట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ రెండు దారాలను తీసుకోవాలి. సేమ్ లెంత్లో రెండు దారాలకి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మంగళసూత్రం పెండెంట్ని తీసుకోవాలి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడు మంగళసూత్రం పెండెంట్ తీసుకోవాలి. రెండు దారాలకు కలిపి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ని తీసుకోవాలి. ఇప్పుడు రెండు దారాల్లో ఒక దారానికి ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. సేమ్ వేరే దారానికి కూడా ఎయిటీ బ్లాక్ బీడ్స్, అటు సైడ్ కూడా ఎయిటీ ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని బట్టి బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇలా బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రింగులో నుంచి దారాలను తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాలను కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇలా రింగ్స్ తీసుకున్న తర్వాత రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. నల్ల పూసల దండని ఇలా అయినా రింగ్స్ పెట్టుకొని వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నాను. ఇది తీసుకుంటే ఏంటంటే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా పైకి కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు. మంచి డిజైనర్ నల్లపూసల దండ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుంది. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్లపూసల దండని.
సింపుల్గా ఎంతో ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చండి ఈ నల్ల పూసల దండని. డైలీ వేర్గా ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.